ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీ వ్యాసం తతో జయముదీరయేత్. నష్టప్రాయేషు భద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికి. శ్రీమద్భాగవత మహాపురాణ గ్రంథానికి జయ. హరే కృష్ణ. శ్రీ భగవానువాచ దేవానాం గుణలింగానా మనుష్యా వికర్మ నాం సత్వ ఏవైక మనసో వృత్తి స్వభావికీ తూయా అనిమిత్త భాగవతి భక్తి సిద్ధిర్గారియసి. కపిల భగవానుడు పలికెను, ఇంద్రియములు దేవతలను ప్రాతినిధ్యములు వేద ఉత్తర్వులను అనుసరించి కర్మ అనుసరించితే వాటి సహజ ప్రవృత్తి కావలెను. ఇంద్రియములు దేవతలకు ప్రాతినిధ్యమైనగా మనస్సు దేవదేవునికి ప్రాతినిధ్యమై వహించును. సేవయే దాని సహజ ధర్మము. ఆ సేవాభావం నిర్హేతుకంగా భగవద్భక్తి యందు నిలుపుకున్నప్పుడు అయ్యది ముక్తి కన్నను పరమోత్తమైనది కాగదు. ఇక్కడ భగవాన్ ఏమన్నాడంటే ఇంద్రియాలు దేవతలకు ప్రతినిధులు. ఆ ఇంద్రియాలను అనుసరించి కర్మలు సహజంగా వృత్తి గావిస్తూ ఉంటారు, సహజంగా చేస్తూ ఉంటారు. మనసు భగవంతుడు దేవదేవుడికి ప్రతినిధి. కృష్ణుడు భగవంతుడు దేవదేవుడు, దేవతలు అందరూ కూడా వినాయకుడు, ఆ దేవతలందరూ కూడా సూర్యచంద్రుడు, గాలి, నీరు ఇవన్నీ కూడా వాటికి సంబంధించిన దేవతలందరూ కూడా ఈ ఇంద్రియాలకే ప్రతినిధులు. కృష్ణుడు మనసుకు ప్రతినిధి. సేవే దాని సహజ ధర్మం. ఆ సేవాభావం నిర్హేతంగా భగవద్భక్తి అని నెలకొన్నప్పుడు అది ముక్తి కన్నాను పరమోన్నతమే కాగలదు. ఆ ఇంద్రియాలన్నింటినీ మనం సహజంగానే మనకు కావాల్సిన పొట్టకు కావాల్సిన ఆహారం కోసం, తర్వాత మనకి జీవించడానికి కావాల్సిన ఇంద్రియాలకు కావాల్సిన భోగాలు తీర్చడం కోసం అందరూ పనిచేస్తూ ఉంటారు. ఆ ఇంద్రియాలు తృప్తి చెందుతూ ఉంటాయి. ఆ మనసు కృష్ణుడిది అనమాట. మనసు కృష్ణుడికి సంబంధించింది. మనస్సు గురించి కూడా పనిచేయాలని ఇక్కడ భగవంతుడు చెప్తున్నాడు. అది భక్తిలో అత్యున్నతమైన స్థానం. మనసు శ్రీకృష్ణుడి యొక్క అంశ, ఆత్మ శ్రీకృష్ణుడు.
అంశ ఆత్మని పవిత్రం చేయటం కోసం మనసు దేవదేవుడి కోసం మనం కార్యాలు చేయాలి, భక్తి కార్యాలు, భగవంతుడు భక్తి కార్యాలు. మిగతా వాళ్ళందరూ లోకంలో అందరూ ఇంద్రియాల కోసమే పనిచేస్తున్నారు. ఇంద్రియాలు సుఖపెట్టాలని, ఇంద్రియాలను భోగంతో ఉంచాలని, మంచి భోజనాలు, రకరకాల భోజనం మనంతరికి మనమే తినాలని, మంచి కార్లలో తిరగాలని, మంచి భవంతులు కట్టుకోవాలని, అందరికన్నా గొప్ప వ్యక్తిగా ఉండాలని, అట్లా ఎవరికాళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఆత్మ కోసం పనిచేయాలి. భగవంతుడి కోసం పనిచేసేవాళ్ళు ఆత్మ కోసం పనిచేసినట్టు, దేవదేవుడికి సంబంధించిన ఆత్మ కోసం పనిచేసినట్టు చేయాలని చెప్తున్నాడు అనమాట. దాంతోపాటు మన పనులు మనం చేస్తూ ఉన్న కృష్ణుడి కోసం కూడా పనిచేయాలి. మన కళ్ళుని కృష్ణుడు భగవంతుని చూడటం కోసం, నాలిక ప్రసాదం స్వీకరించడం కోసం, చెవులు భగవంతుడి కథలు వినటం కోసం, అట్లా మన ఆత్మను పవిత్రీకరణ చేయాలి దేవదేవుడి కోసమని చెప్తున్నారు. హరే కృష్ణ. మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. అందరికి కూడా ఎంతో మంచిగా ఉంటుంది. భగవంతుడి కార్యాలు వస్తూ ఉంటాయి. మీ శుభం జరిగిద్ది. జై శ్రీల కీర్తనానంద భక్తిపాద ప్రభుపాదికి జై. హరే కృష్ణ.